పాడాలిలే. ఆయన మనలో నివాసముండును, ఆయన మనతో కాపురముండును, దేవుడు తానే నిత్యము మనకు తోడయ్యుండునులే. ఆయన మన కన్నీటిని తుడుచును, ఆయన మన దప్పికను తీర్చును, ప్రభువే మనకై నిత్యము మహిమ వెలుగయ్యుండునులే. దుఃఖము లేని, మరణము లేని, ఆకలి దప్పులు లేనే లేని నూతన భూమి ఆకాశములో దేవుని సేవించెదము. చీకటి లేని, చింతలు లేని, చిమ్మట లేని సీమంతములో ఆయన చెంతే శాంతి సమాధానములను పొందెదము. ఆ షాలేము నూతన వధువుగా, మన సీయోను రాజు వరుడుగా, స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. ఆ షాలేము నూతన వధువుగా, మన సీయోను రాజు వరుడుగా, స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. వెయ్యి కళ్ళతో వెయ్యి వెయ్యి కళ్ళతో వేచి క్రీస్తు వధువు సంగమందు నిలిచియుందుము. వెయ్యి కళ్ళతో వెయ్యి వెయ్యి కళ్ళతో వేచి క్రీస్తు వధువు సంగమందు నిలిచియుందుము. వెయ్యి నోళ్ళతో వెయ్యి వెయ్యి నోళ్ళతో కూడి పరమ తండ్రి విందు పాట పాడుకుందుము. వెయ్యి నోళ్ళతో వెయ్యి వెయ్యి నోళ్ళతో పరమ తండ్రి పాడుకుందుము. ఎన్నెన్నో ఇంకా ఎన్నో మేలున్న దివ్య లోకమందు చిందులేసి పరమ యెరూషలేము చేరి కొత్త పాట పాడుదాం. పరమ తండ్రి చెంత చేరి విందు పాట పాడుదాం. పరమ యెరూషలేము చేరి కొత్త పాట పాడుదాం. పరమ తండ్రి చెంత చేరి విందు పాట పాడుదాం. పరమ యెరూషలేము చేరి కొత్త పాట పాడుదాం. పరమ తండ్రి చెంత చేరి విందు పాట పాడుదాం. పరమ యెరూషలేము చేరి కొత్త పాట పాడుదాం. పరమ తండ్రి చెంత చేరి విందు పాట పాడుదాం.